దేశ రాజకీయాల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిన పాదయాత్ర ఒక సంచలనంగా మరపురాని చరిత్రను సృష్టించిందని వైసీపీ సెంట్రల్ నియోజకవర్గం సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు అన్నారు. ఈ మహానేత చేపట్టిన పాదయాత్ర 23 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా బుధవారం ఆంధ్రప్రభ కాలనీలోని జనహిత సదనంలో ఆ మహనీయుని చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఐక్య ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలోనే ఈ రోజు ఒక ముఖ్యమైన తేదీగా నిలిచిపోయిందని మల్లాది విష్ణు అన్నారు. రాష్ట్రంలోని కరువు సంబంధిత సమస్యలను, రైతుల పట్ల అధికార తెలుగుదేశం పార్టీ ఉదాసీనతను ఎత్తి చూపడానికి ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 60 రోజుల పాటు 1500 కిలోమీటర్ల పాదయాత్ర చేపట్టారని చెప్పారు. రంగారెడ్డి జిల్లాలోని చేవెళ్ల నుండి ప్రారంభమైన ఈ పాదయాత్ర నేటికి 23 సంవత్సరాలు పూర్తి చేసుకున్నట్టు వెల్లడించారు. రంగారెడ్డి, మెదక్, నిజామాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం, పశ్చిమం, తూర్పు గోదావరి, విశాఖపట్నం, విజయనగరం జిల్లాల మీదుగా 11 జిల్లాలో సాగిన పాదయాత్ర శ్రీకాకుళంలోని ఇచ్చాపురంలో ముగిసిందన్నారు. ఈ సందర్భంగా వైఎస్ తో తనకు ఉన్న అనుబంధాన్ని, తన జీవితంపై వైఎస్ఆర్ చూపిన ప్రభావాన్ని గుర్తు చేసుకున్నారు. నాయకులు ఎందరో ఉంటారని, కానీ రాష్ట్రాన్ని తన కుటుంబంగా భావించిన ప్రజా నాయకులు రాజశేఖర్ రెడ్డి గారు ఒక్కరే అని కీర్తించారు. ప్రమాదాల బారిన పడిన వారికి తక్షణ వైద్య సేవలు అందించేందుకు 108 సేవలను ప్రారంభించి పేదల ప్రాణాలకు భరోసా కల్పించారని మల్లాది విష్ణు అన్నారు. క్యాన్సర్, గుండె జబ్బులు సహా 942 వ్యాధులకు చికిత్సలను ఆరోగ్యశ్రీ కింద చేర్చి ఖరీదైన కార్పొరేట్ వైద్యాన్ని పేదలకు ఉచితంగా అందేలా చేశారన్నారు. ముఖ్యమంత్రి హోదాలో ఉమ్మడి కృష్ణా జిల్లాలో 50 సార్లు అధికారిక ప్రకటనలు చేసిన ఘనత ఒక వైఎస్కే దక్కుతుందన్నారు. పేదలకు జేఎన్ఎన్యూఆర్ఎం ఇళ్లు, నూజివీడిలో ట్రిపుల్ IT, milk factory వద్ద ఫ్లైఓవర్ నిర్మాణం, ఇన్నర్ రింగ్ రోడ్డు నిర్మాణంతో విజయవాడ నగర రూపురేఖలను పూర్తిగా మార్చివేశారన్నారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.